హలో నమస్తే నేను శ్రీనివాసరావు వాసం శెట్టి నాది కాకినాడ నేను ఢిల్లీలో ఉంటాను యూజర్ కార్ బిజినెస్ చేస్తూ ఉంటాను అదేవిధంగా నా యూజర్ కార్ బిజినెస్ ప్రమోషన్ కోసం నేను తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ అనే యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ ఉంటాను నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి మై ఫాదర్ ఇస్ అ మెకానిక్ నేను కాకినాడలో టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ డిగ్రీ హాలిడేస్ ఆఫ్టర్ డిగ్రీ కూడా నేను మా వర్క్ షాప్లో నేను మా నాన్నగారితో పాటుగా మా నాన్నగారు వర్క్ షాప్లో నేను వర్క్ చేయడం జరిగింది అదేవిధంగా హైదరాబాద్ మారుతిలో నేను పదిహేను సంవత్సరాలు మారుతీలో కూడా వర్క్ చేశాను నాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో పాటుగా రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ కూడా ఈ ఆటోమొబైల్ ఫీల్డ్లో ఉందండి నా వెహికల్కి సంబంధించి నా యూట్యూబ్ ఛానల్లో ప్రమోషన్ చేస్తున్నా చేస్తున్న వెహికల్స్ ప్రమోషన్ చేస్తున్న పాటుగా నేను డాక్టర్ కార్ ఎపిసోడ్ని ఒక స్పెషల్ ఎపిసోడ్ అంటే వెహికల్కి సంబంధించి వెహికల్ మెయింటెనెన్స్ సంబంధించి కానీ హౌ టు ఫైండ్ అవుట్ ద వెహికల్ యాక్సిడెంట్స్ అండ్ వెహికల్ వాట్ టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ రిక్వైర్ ఫర్ ద వెహికల్స్ అలాగే జిఎస్టీ గురించి ఏమైనా వెహికల్ గురించి సంబంధించిన ఏదైనా టూ డేస్కి ఒకసారి ఒక ఎపిసోడ్ చేయడం అనేది నేను చేస్తూ ఉంటాను కంటిన్యూ కానీ అదేవిధంగా ఈ రోజు ఎపిసోడ్ ఈ ఈ ఈ ఎపిసోడ్కి వచ్చేసరికి ఈ రోజు ఎపిసోడ్ వచ్చేసరికి వాట్ టైప్ ఆఫ్ టైర్స్ టైర్స్ అనేవి ఎన్ని రకాలు ఏ టైప్ ఆఫ్ టైర్స్ మనం యూజ్ చేయాలి అనే దాని గురించి ఈరోజు డిస్కస్ చేయడం జరిగిందండి ఈ ఈ ఎపిసోడ్ స్టా స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న విన్నపం అండి కార్ అనేది మన ఇంటితో సమానం ఏ కార్ జస్ట్ లైక్ ఏ హోమ్ దాని కమింగ్ టు ద ఎపిసోడ్ అండి ఈ ఎపిసోడ్ చెప్పేటప్పుడు చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటది చాలామంది డ్రైవింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది కొత్త కొత్త డ్రైవర్లు కూడా చదువుకుని వచ్చిన వాళ్ళు కొంతమంది డ్రైవింగ్ ఇప్పుడు స్టాప్ చేస్తూ ఉంటారు దానివల్ల వాళ్ళకి అంటే ఆల్రెడీ తెలిసిన వాళ్ళు కానీ కొంతమంది కొత్త వాళ్ళకి వచ్చిన వాళ్ళకి కొంచెం ఈ ట్రాఫిక్ రూల్స్ అనేవి కొంచెం పూర్తి నాలెడ్జ్ ఉండదు అంటే లెఫ్ట్ రైట్ ఇవే కొంచెం తెలుస్తుంది కానీ డెప్త్గా కొన్ని ట్రాఫిక్ రూల్స్ లేకపోవడం అంటే కొన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి రీసెంట్గా నా మా ఏరియాలో మాకు తెలిసిన ఫ్రెండ్కి ఒక అతనికి తుని దగ్గరలో ఒక యాక్సిడెంట్ అయింది దానికి కారణం ఏంటంటే అతను ట్రాఫిక్ రూల్స్ అనేది అంటే మనం హైవేలో కూడా మామూలుగా వెళ్ళేటప్పుడు కూడా మనం సడన్గా కొంతమంది వితౌట్ సిగ్నల్ పోనీ హ్యాండ్ కూడా హ్యాండ్ రేచ్ చేయకుండా లెఫ్ట్ కానీ రైట్ కానీ టర్న్ చేస్తున్నప్పుడు వెనకాల వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు దానివల్ల ఇద్దరికి ప్రాబ్లం అవుతుంది అండి కారు కొనుక్కుంటాం మనం కారు కొనుక్కున్నప్పుడు కూడా మనం కార్ని అనేది మన ప్రెస్టీజియస్ మన లైఫ్ని స్టైల్ చేసేది ఎంటర్టైన్ చేసేది అదేవిధంగా కారును కొనుక్కున్నప్పుడు కూడా డ్రైవింగ్ రూల్స్ పాటిస్తూ కారును మనం మంచిగా నడి నడిపితేనే మనం దానికి మన జీవితం ఉంటుంది అట్లా కాకుండా కొంచెం రూల్స్కు పాటించకపోవడం వల్ల కొన్ని చిన్న చిన్న యాక్సిడెంట్ వల్ల కొన్ని లైఫ్లో స్పాయిల్ అయ్యే పరిస్థితి వస్తుందండి దాని గురించి నేను ఒక ఆల్రెడీ అందరికీ ట్రాఫిక్ రూల్స్ చాలా వరకు తెలుసా ఉంటాయి కొన్ని చిన్న చిన్న రూల్స్ చెప్తాను కొన్ని దిగిన హైవే హైవేకి సంబంధించి కొన్ని రూల్స్ ఒక రెండు మూడు నేను చెప్తానండి మన హైవే రోడ్స్ వెళ్తున్నప్పుడు అండి రోడ్స్ మనకు మధ్యలో లైన్స్ వస్తాయండి లైన్స్ వస్తాయి మనకి వైట్ లైన్స్ వైట్ లైన్స్ వస్తూ ఉంటాయండి ఈ వైట్ లైన్స్ కొన్ని కట్ అయి ఉంటాయి కొన్ని కట్ అవ్వకుండా కంటిన్యూ ఉంటాయి ఒక్కొక్కసారి ఆ హైవే మీద రెండు డబల్ లైన్స్ కూడా కంటిన్యూ వెళ్తూ ఉంటాయి డబల్ లైన్స్ కంటిన్యూ వెళ్తాయండి ఎక్కడ కట్ అవ్వదు కొన్ని కట్ అయి ఉంటాయి ఒకే సింగిల్ లైన్ కట్ అవ్వకుండా కంటిన్యూగా ఉంటుంది కొన్ని డబల్ లైన్స్ కూడా కట్ అవ్వకుండా కంటిన్యూ ఉంటుంది దీని మీనింగ్స్ ఏంటి దీని మీనింగ్స్ ఏంటంటే అండి ఏవైతే హైవేలో మనకి కట్ అయి ఉంటుందో దాని మీనింగ్ ఏంటంటే అండి నువ్వు వేరే వెహికల్ నీ ముందున్న వెహికల్ని ఓవర్టేక్ చేయొచ్చు అనేది మీనింగ్ చెప్తుంది అది ఇలా లైన్స్ కట్ అయ్య ఉన్నదే ఓవర్ ఓవర్టేక్ చేసుకోవచ్చు మీరు ఓవర్టేక్ చేయొచ్చు ఎక్కడ అని చెప్పేసి చెప్తుంది అలాగే కొంతమంది కర్రు ఉన్న ప్లేస్లో కూడా ఓవర్టేక్ చేస్తూ ఉంటారండి కర్రు ఉన్న ప్లేస్లో ఎట్టి పరిస్థితులు ఓవర్టేక్ చేయకండి మీ ముందు ఏదైనా వెహికల్ ఉండొచ్చు లేకపోతే సింగిల్ రోడ్ అయినప్పుడు అటు నుంచి ఏదైనా వెహికల్ రావచ్చు లేదు నేను చూశాను నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది నేను చూశాను అనుకుంటారు మనం కరెక్ట్గానే ఉంటాం అవతల చూసుకోకపోయినా లేకపోతే వాడు ఏమన్నా కంగారు పడినా సరే వాడు మన మీదకి వచ్చే ప్రమాదం ఉంది మీరు వెళ్ళి వాళ్ళని తగిలించినా వాళ్ళు వచ్చి మిమ్మల్ని తగిలించినా సరే స్పాయిల్ అయిపోతుందండి అందువల్ల కర్రు వచ్చినప్పుడు ఎట్టి పరిధిలో ఓవర్టేక్ చేయకండి ఓవర్టేక్ చేసేటప్పుడు మీరు డే టైం కానీ నైట్ టైం కానీ సిగ్నల్ యూజ్ చేయటం అనేది మర్చిపోకండి ఎందుకంటే మన వెనకాల ఉన్న వాళ్ళకి మనం ఏ విధంగా వెళ్తున్నాం అనేది అతనికి అతనికి అర్థమవుతుంది అతను మన మీద వచ్చేయకుండా ఉంటుంది ఇంకోటి స్ట్రైట్ లైన్స్ ఎటువంటి కటింగ్స్ లేకుండా స్ట్రైట్ లైన్స్ ఉంటాయండి స్ట్రైట్ లైన్స్ ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఓవర్టేక్ చేయకూడదు అని అర్థం అండి డోంట్ ఓవర్ టేక్ ద వెహికల్స్ అనే మీనింగ్ వస్తుందండి అది ఓవర్ చేయకూడదు ఇంకా డబల్ స్ట్రైట్ లైన్స్ వస్తాయండి డబల్ స్ట్రైట్ లైన్స్ వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోని ఓవర్ చేయకూడదు యు షుడ్ నాట్ ఓవర్టేక్ ద వెహికల్ ఈ రెండి ఈ మూడింటికి మీనింగ్ కదండి నెక్స్ట్ వచ్చేసరికి టైప్స్ ఆఫ్ టై కొంతమంది ఢిల్లీలో వెహికల్స్ ఢిల్లీలో వెహికల్ కొనుక్కుంటే మినిమం మినిమం మినిమంలో వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు మేజర్ కంప్లైంట్స్ రాకూడదండి వాటికి ఢిల్లీలో మనం వెహికల్ కొన్నామంటే ఎవరికొన్నా సరే ఎవరు ఎక్స్పర్ట్ కొన్నా ఎవరికొన్నా సరే ఇప్పుడు ఎవరికొన్నా సరే వెహికల్కి సంబంధించి వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ ఆ వెహికల్కి ఎటువంటి కంప్లైంట్ అంటే చిన్న మేజర్ కంప్లైంట్ అంటాను అందుకే ఎందుకంటే మనకి వెహికల్ మెయింటెనెన్స్లో కూడా కొన్ని రకాలు ఉంటాయండి ఒకటి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అంటే వెహికల్ నెలకి మూడు నెలకి నాలుగు నెలకి వాటర్ వాషింగ్ చేసుకోవటం ఆయిల్ కట్ట చెక్ చేసుకోవటం వాటర్ చెక్ చేసుకోవటం ఏ గాల్స్ వెహికల్ వీల్స్ చెక్ చేసుకోవటం అన్నింటి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని డ్రైవింగ్ చేసేటప్పుడు స్మూత్గా నెమ్మదికి వెళ్తాం ఇది మెయింటెనెన్స్ లెక్కలోకి వస్తుంది ఆ తర్వాత వచ్చేది రన్నింగ్ రిపేర్స్ రన్నింగ్ రిపేర్స్ అంటే క్లచ్ ప్లేట్స్ కానీ గేర్ బాక్స్ కాదండి క్లచ్ ప్లేట్స్ కానీ బ్రేక్ ప్యాడ్స్ బ్రేక్ ప్యాడ్స్ కానీ ఏదైనా చిన్న చిన్న రిపేర్స్ వస్తే దానిని రన్నింగ్ రిపేర్స్ అంటారు వాటిని రన్నింగ్ రిపేర్స్ ఇంకా మేజర్ కంప్లైంట్స్ మేజర్ కంప్లైంట్స్ అంటే హెడ్ కంప్లైంట్ కానీ ఇంజిన్ కంప్లైంట్ కానీ గేర్ బాక్స్కి సంబంధించి గేర్లు వేసినప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ వచ్చే గేర్ బాక్స్ సంబంధించి కానీ ఈ సస్పెన్షన్ లోయరామ్స్ డ్రైషార్ ఇవన్నీ కూడా మనకి రన్నింగ్ రిపేర్కి వస్తుందండి ఈ మేజర్ కంప్లైంట్స్ మేజర్ కంప్లైంట్స్ అంటే మేజర్ రిపేర్స్ వచ్చేసరికి హెడ్ కానీ ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ ఇటువంటి మేజర్ అండ్ ఈసీఎం కానీ ఇటువంటి చాలా రేర్గా వస్తాయండి అది ఎలాగంటే ఎగ్జాంపుల్ నేను ఎలా చెప్తా ఎగ్జాంపుల్ చెప్తా అంటే మెయింటెనెన్స్ అంటే మనం ఒక మనిషి ఒక మనిషి కటింగ్ చేయించుకోవటం కటింగ్ చేయించుకోవటం గోల్డ్ తీసుకోవటం ఇంకా డ్రెస్సింగ్ ఇదంతా మెయింటెనెన్స్ అండి ఒక వ్యక్తి మెయింటెనెన్స్ అదే జనరల్ రన్నింగ్ రిపేర్స్ అన్నప్పుడు ఏమవుతుంది అంటే హెడేక్ హెడేక్ కోల్డ్ ఫీవరు ఇటువంటి రన్నింగ్ రిపేర్స్ ఇక మేజర్ రిపేర్స్ వచ్చేసరికి మేజర్ కంప్లైంట్స్ వచ్చేసరికి కిడ్నీ ఫెయిల్ అవటం లివర్ ఫెయిల్ అవటం హార్ట్ అటాక్ ఇటువంటి మేజర్ కంప్లైంట్స్ అందువల్ల ఏ వెహికల్ అయినా సరే కొన్నా సరే ఆ వెహికల్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరికొన్నా సరే వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు ఆ వెహికల్కి ఎటువంటి మేజర్ కంప్లైంట్స్ రాకూడదు అప్పుడే ఆ వెహికల్ కరెక్ట్ వెహికల్ మనం తెచ్చుకున్నట్టు ఢిల్లీ నుంచి తెచ్చుకొని ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం అప్పుడే కానీ కొంతమందికి ఏంటంటే అవన్నీ బాగుంది తీసేసుకుంటున్నాం ఈ రేట్కి మూడు నెలలు నాలుగు నెలలో వన్ ఇయర్ తర్వాత నుంచి కంప్లైంట్ వచ్చినా సరే మీరు కరెక్ట్ వెహికల్ చూజ్ చేసుకోవాలని అర్థం అంటే మీరు కరెక్ట్ వెహికల్ తీ వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు ఎట్టి పరిస్థితుల్లోనే ఆ వెహికల్ కంప్లైంట్స్ రాకూడదండి చాలామంది కొత్త రిలేషన్స్ కూడా ఎప్పుడన్నా మనం ఎవరన్నా కొత్త ఫ్రెండ్షిప్ చేసినా మ్యారేజ్ చేసుకున్నా సరే ఒక మూడు నెలలు నాలుగు నెలల వరకు అందులో ఉన్న లోటుబాట్లు మనకు తెలియదు మూడు నెలలు నాలుగు నెలల తర్వాత అందులో ఉన్న లోటుపాట్లు మనకు తెలిసి వస్తుంది అదేవిధంగా వెహికల్ ఎవరికి ఉన్నా సరే వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు దానికి మేజర్ కంప్లైంట్స్ రాకూడదు మెయింటెనెన్స్ మామూలే రన్నింగ్ రీపర్స్ మామూలే మేజర్ కంప్లైంట్స్ రాకూడదు అది కొన్నవాళ్ళు కొనిపించిన వాళ్ళ దగ్గర ఉన్న తప్పిదమా లేకపోతే మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోయినా సరే మీకు మేజర్ కంప్లైంట్స్ వస్తాయి అంటే ఆయిల్ లేకుండా బండి నడిపిస్తారు అనుకో వాటర్ లేకుండా మీరు వెహికల్ అమ్ముతారు అది మీ ఫాల్ట్ కొనిపించిన ఎవరైతే మీకు వెహికల్ ఇచ్చారో వాళ్ళు తప్పు కాదు మీ తప్పు మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండి రన్నింగ్ రిపేర్స్ కరెక్ట్గా ఉన్నప్పుడు మేజర్ కంప్లైంట్స్ వచ్చిందంటే అది ఎవరైతే కొనిపించారో వాళ్ళ మిస్టేక్ అవుతుంది వాళ్ళు చూడకపోవడం మిస్టేక్ అవుతుంది దాని కమింగ్ టు ద టుడే టాపిక్ టైప్ ఆఫ్ టైర్స్ అంటే టైప్ ఆఫ్ టైర్స్ అంటే చాలామందికి తెలిసినంత వరకు టైర్లు గురించి కొం చాలా వరకు తక్కువ నాలెడ్జ్ ఉంటుంది టైర్ల గురించి టైర్లు అంటే ఆ టైర్లు అంటే సైజ్ చెప్తూ ఉంటారు అంటే టూ జీరో ఫైవ్ బై సిక్స్టీ ఫైవ్ బై ఆర్ సెవెంటీన్ ఈ విధంగా ఒక టైర్ నెంబర్ చెప్తూ ఉంటారు ఆర్ సెవెంటీన్ ఆర్ సిక్స్టీన్ ఆర్ ఇంతవరకే కొంత చాలా వరకు తెలుసు అని నేను అనుకుంటున్నాను తెలియకపోతే చాలా వరకు తెలుసుంటే కదా ఇది తెలియని వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను తెలిసిన వాళ్ళ గురించి నేను రిసెక్ చేయడం కాదు వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను అట్లా కాకుండా టూ జీరో ఫైవ్ బై సిక్స్టీ ఫైవ్ బై ఆర్ సి టూ జీ సిక్స్టీ ఫైవ్ ఆర్ సెవెంటీన్ దీని పక్కన ఒక సింబల్ ఉంటుందండి త్రిబుల్ వన్ హెచ్ త్రిబుల్ వన్ హెచ్ అని ఉండొచ్చు లేకపోతే వన్ ఫార్టీ ఫైవ్ వన్ ఫార్టీ నైన్ హెచ్ లేకపోతే వన్ ఫార్టీ నైన్ విఎన్ ఈ విధమైన సింబల్స్ ఉంటాయి ఈ ఏ సింబల్స్ గురించి మాత్రమే నేను చెప్తున్నాను ఈ సింబల్స్ ఏంటంటే ఈ సింబల్స్ కంపల్సరీ మనం తెలుసుకుని అప్పుడే మనం ఏ టైప్ ఆఫ్ టైర్స్ వాడచ్చు ఎంత స్పీడ్ మనం వెళ్ళగలుగు వెళ్ళగలుగుతాం అనేది తెలుస్తుంది ఈ సింబల్స్ ఈ సింబల్స్ ఏ టూ నుంచి జడ్ వరకు ఉంటాయండి మనం ఏ టూ నుంచి జడ్ వరకు వచ్చేసరికి కార్లు విషయానికి వచ్చేసరికి ఎల్లో ఎల్ల నుంచి స్టార్ట్ అవుతుందండి కార్లు ఏ టూ నుంచి వచ్చేదంతా మన సైకిల్స్ కానీ టూ వీల్స్ కానీ ఉంటుంది ఏంటి అలాగే స్పోర్ట్స్ వెహికల్స్ వచ్చేసరికి స్పోర్ట్స్ వెహికల్ ఒక రౌండ్ వేసి రాగానే దాని టైర్లు మారుస్తారు అంటే మన స్పోర్ట్స్ కార్లు ఉంటాయి రేసింగ్లో పాల్గొనే రేసింగ్ కార్లు అవి ఒక రౌండ్ వేసి రాగానే టైర్లు మారుస్తారు అవి చాలా హెవీ టైర్లు ఒక రౌండ్ వేసు అంటే అలాగే వాటికి వాడే టైర్లు డిఫరెంట్ అలాగే మన విమానాలకు వాడే టైర్లు ఏదైనా టైర్లే వాడతాం విమానాలకు వాడే టైర్లు ఎందుకంటే విమానాల టైర్లు విమానం హండ్రెడ్ పర్సెంట్ మనకి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ స్పీడ్లో మనకి టేకాఫ్ అవ్వాలి లేకపోతే విమానం టేకాఫ్ అవ్వదు టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ స్పీడ్లో ఉన్నప్పుడే విమానం టేకాఫ్ జరుగుతుంది అంటే ఐదు కిలోమీటర్లు ఒక సపోజ్ ఒక రన్వే ఫైవ్ కిలోమీటర్స్ ఉందనుకోండి ఆ ఫైవ్ కిలోమీటర్స్లో అది టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్లో అది టేకప్ తీసుకోవాలంటే ఎన్ని కిలోమీటర్లు కనీసం మూడు కిలోమీటర్లు వెళ్ళేసరికి అది టూ ఫిఫ్టీ నుంచి త్రీ కిలోమీటర్స్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ స్పీడ్ అందుకోవాలి అంటే ఆ అంత స్పీడ్ని ఆ ఇంజిన్ను నుంచి మనకి బూస్టింగ్ అవుతుందంటే అంత ఇంజిన్ నుంచి ఆ టైర్స్ ఎంత స్పీడ్గా పికప్ తీసుకో ఆ టైర్లు నే రోడ్డుకి తగిలి ఎంత ప్రెజర్ ప్రెజర్ తీసుకుంటుంది ఆ టైర్ ఆ ప్రెజర్ తీసుకుని టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ స్పీడ్లో అది వెళ్ళినప్పుడే అది అంతే దానికి వాడే టైర్లు డిఫరెంట్ అంటే ఏ టైప్ ఆఫ్ టైర్స్ ఇలా టైర్లు టైర్లు యొక్క టైప్స్ ఉంటాయి టైర్లు యొక్క టైప్స్ ఉంటాయి అందువలన ఇంకా వాటి గురించి కాకుండా కార్లకు సంబంధించి నేను టైర్లు చెప్తున్నాను అండి కార్లు ఎల్ ఎమ్ ఎన్ అనేవి వ్యాగ్నట్ వెహికల్ వాడతారండి ఎందుకు వాడరు లేకపోతే ఈ ఎల్లో ఎమ్ షిఫ్ట్గా వాడచ్చు కదా లేకపోతే ఎక్స్వీ ఫైవ్ హండ్రెడ్గా లేదండి ఎక్స్వి మీకు ఎల్లో ఎం వచ్చేసరికి మ్యాక్సిమం వాడిచ్చే స్పీడు వ్యాగనార్ వెహికల్కి మ్యాక్సిమం వాడిచ్చే స్పీడు ఎయిటీ ఫోర్ని ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ నుంచి వన్ వన్ టెన్ వరకు ఈ లోపులోనే ఇస్తాడండి స్పీడు అంతకు మించి స్పీడ్ ఎవరు కొంతమంది వ్యాగనార్ కూడా వన్ ట్వంటీ వన్ థర్టీ కొడతారు చాలా రాంగ్ అండి ఎయిటీ ఫోర్ ఎల్ అని వస్తుందండి లేకపోతే ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఎం అని వస్తుంది ఇంతే వస్తుందండి అంటే ఒక టైరు వెహికల్ వెయిట్ని వెహికల్ ఎంత పొర ఉందో ఆ వెయిట్ని మొయ్యాలి ప్లస్ వెహికల్ లోపల కూర్చున్న ప్యాసింజర్ అవ్వచ్చు లేకపోతే ఏదైనా స్టాక్ అయ్యవచ్చు వాటిని ఆ వెయిట్ని మొత్తం బండి వెహికల్ మొత్తం టైరు మొయ్యవలసి వస్తుంది అంటే ఆ వెయిట్ మొత్తం అది తీసుకోవాల్సి వస్తుంది ఆ వెయిట్ తీసుకుంటూ అది మళ్ళీ మనం రన్నింగ్లో లెఫ్ట్ తిప్పితే లెఫ్ట్తో రైట్ తిరిగితే అంటే రోడ్డుకి అది ఆ ప్రెజర్ ఆ ప్రెజర్ని తట్టుకుని లెఫ్ట్ తిరగాలి రైట్ తిరగాలి వెయిట్ని చూసుకోవాలి ఆ వెయిట్ వెయిట్ టైర్ల మీద ఉంటుంది ఆ టైర్లు చూసుకోవాలి ఎంత లెఫ్ట్ తిరిగి రైట్ తిరిగి ఆ ప్రెజర్ తీసుకో ఆ రన్నింగ్ ప్రెజర్ తీసుకోవాలి సమ్మర్లో అయితే ఇంకా హెవీ హీట్ ఉంటుంది ఆ హీట్ని తట్టుకోవాలి ఆ హీట్ని తట్టుకుని అది ఎనభై నుంచి వంద కిలోమీటర్ స్పీడ్ అంత స్పీడ్లో వెళ్తున్నప్పుడు టైర్ మీద ఎంత ప్రెజర్ ఉంటుంది అది ఎంత తట్టుకుని ఉండాలి అదే ఆ వ్యాంగినర్కి వేసే టైర్లు షిఫ్ట్కి వేస్తే తట్టుకోలేదు షిఫ్ట్కి మళ్ళీ వేరే సింబల్ వస్తుంది ఇది ఎల్ ఎంబిఎన్ సింబల్ వస్తే షిఫ్ట్ వచ్చేసరికి హెచ్ సెంబుల్ వస్తుంది వి కానీ వింబుల్ హెచ్ఈ సింబల్ వస్తుంది ఎక్స్ ఫైవ్ హండ్రెడ్ ఇంకా పెద్ద వెహికల్కి వచ్చేసరికి హెచ్వి సెంబుల్ వస్తుంది అండి ఎల్ సింబల్ దానికి వేయరు అంటే హెచ్వి అనేది హై హై సింబల్స్ అండి వన్ ఫార్టీ నైన్ టూ థర్టీ టూ ఫిఫ్టీ అంత స్పీడ్ను కూడా ఆ టైర్ తట్టుకునేది హెచ్వి సింబల్స్ అండి అండి ఎల్ఎం అనేది మీకు ఎయిటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ టెన్ అలాగే ఇస్తాడండి అదే వెయిట్ని తట్టుకోవాలి డ్రైవర్లకి హండ్రెడ్ పర్సెంట్ నేను ఏం చెప్తున్నానంటే డ్రైవర్లు ఈ ఇది వేసేటప్పుడు ఈ టైర్లు డ్రైవింగ్ చేసేటప్పుడు అంటే కొత్తగా తెలిసిన వాళ్ళు తెలియదు కొంతమంది డ్రైవర్లకు చాలామందికి తెలుసు అదే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా కంపల్సరీ ఈ టైర్ ఎంత ఏ సింబల్ ఉంది ఎల్ సింబల్ ఉందా ఎం సింబల్ ఉందా లేకపోతే హెచ్ సింబల్ ఉందా వి సింబల్ ఉందా అవి చూసుకోండి అవి చూసుకుని మీరు డ్రైవ్ చేయండి సేఫ్ డ్రైవింగ్ హ్యాపీ జర్నీ సేఫ్ డ్రైవింగ్ సేఫ్ డ్రైవింగ్ హ్యాపీ జర్నీ అండ్ కేర్ఫుల్ డ్రైవింగ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఏదన్నా ఉంటే నా నెంబర్ కాల్ చేయండి నైన్ త్రీ ఫోర్ సిక్స్ టూ ఫోర్ టూ సెవెన్ టూ వన్ నా నెంబరు అలాగే నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఎనీ డౌట్ ఉన్న వెహికల్కి సంబంధించి కానీ వెహికల్ మెయింటెనెన్స్ ఇయర్కి సంబంధించి కానీ లేకపోతే వెహికల్ కొనుక్కోవడానికి సంబంధించి కానీ ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్